Hi everyone, welcome to our channel. విషయానికి వచ్చేసరికి చాలా ఉంటాయి కదా, లైక్ సన్ఫ్లవర్ ఆయిల్ అని, గ్రౌండ్ నట్ ఆయిల్ అని అండ్ ఆలివ్ ఆయిల్.
హ్మ్. హ్మ్.
ఎక్కువ మంది ఆలివ్ ఆయిల్ యూజ్ చేస్తారు. ఇప్పుడు మీరన్నట్టు వెయిట్ లాస్ వాళ్ళకి ఆలివ్ ఆయిల్ మంచిదంటారా లేకపోతే sunflower better?
హ్మ్. హ్మ్. So, first of all oils అంటేనే ఫ్యాట్స్ అండి. ఓకే. ఏ ఆయిల్ అయినా గానీ డెఫినిట్‌గా అందులో ఫ్యాట్ పర్సెంట్ ఉంటుంది. డెఫినిట్‌గా ఎక్కువగానే ఉంటుంది. మనం ఏది వాడినా గానీ కంట్రోల్‌లో మోడరేట్‌గా వాడాలి ఏదైనా కూడా. ఇది మరి మంచి ఆయిల్ మనం ఎక్సెస్ అమౌంట్స్‌లో వాడతామంటే డెఫినిట్‌గా ఫ్యాట్ అనేది మన బాడీకి డెఫినిట్‌గా ఉంటుంది. అలా కాకుండా ఏది వాడినా కానీ కొంచెం ఒక రొటేషన్ ఆఫ్ ఆయిల్స్ అనేది డెఫినిట్‌గా చేసుకుంటూ ఉండాలి.
చేసుకోవాలి.
ఫర్ ఎగ్జాంపుల్ ఈ 2 మంత్స్ మనం సన్‌ఫ్లవర్ ఆయిల్ వాడితే తర్వాత 2 మంత్స్ రైస్ బ్రాన్ ఆయిల్, తర్వాత ఆలివ్ ఆయిల్. అలా చేంజెస్ చేసుకుంటే గనక మన బాడీకి కూడా కావాల్సిన ఎసెన్షియల్ ఫ్యాట్స్ ఏదైతే ఏ ఆయిల్ అయితే ఉంటుందో అది మన బాడీకి వచ్చినప్పుడు తీసుకోవచ్చు.
ఓహో! అంటే ఓన్లీ మన స్ట్రిక్ట్లీ ఆలివ్ ఆయిల్ అనే ఏం అవసరం లేదు.
అలా అవసరం లేదు.
ఓకే.
ఏ ఆయిల్ వాడినా కానీ రొటేషన్ అనేది చేసుకుంటే
అంటే మినిమమ్ క్వాంటిటీ తీసుకుంటే ఏదైనా మంచిదంటారు.
ఏదైనా మంచిదే. ఎక్సెస్‌లో ఉన్నప్పుడు ప్రాబ్లమ్ వస్తాయి. ఇంకేదైనా ఈ ఆయిల్ అయినా కాదు, ఏదైనా సాల్ట్ అయినా, ఏదైనా కూడా మనం నార్మల్‌గా ఎంత వాడాలో అంత వాడితే గనక ఫర్దర్‌గా ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి.
ఓకే. ఇందాక మీరు ఒక ప్రాపర్ డైట్ చెప్పారు. ఒక స్కెడ్యూల్.
హ్మ్.
సో, వెయిట్ లాస్ వాళ్ళకి కూడా అదే ఫాలో అయితే పర్లేదా?
యెస్. డెఫినెట్‌గా అది హెల్ప్ అవుతుంది. కాకపోతే ఏంటి అంటే వెయిట్ లాస్‌కి మనం ఒక మీల్స్ ఒకటేనా అంటే కాదు. ఫస్ట్ మనం చేసే డైట్ ఎలా ఉండాలి వాళ్ళకి అంటే వాళ్ళ కోమార్బిడ్ కండిషన్‌ని అడ్రెస్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత వాళ్ళ వెయిట్ కన్సిడర్ చేయాలి. ఇందాక నేను చెప్పినట్టుగా fat percent, muscle percentage consider చేయాలి.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ ఫుడ్ అలర్జీస్, ఓకే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏదైనా మెడికేషన్స్ పైన ఉన్నారా లేదా అదొకటి. విటమిన్ డెఫిషియన్సీస్ కూడా చాలా మందికి వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం వెజిటేరియన్స్ చూసుకుంటే వాళ్ళకి B12 ఎక్కడి నుండి రాదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు నాన్ వెజ్ అసలు తినరు కాబట్టి B12 deficiencies, vitamin D deficiencies చాలా వరకు వస్తాయి.
ఆ! vegetarians. అవును. అవును.
సో, వాళ్ళకి వాటిని అడ్రస్ చేసి కొన్ని ఏవైతే కొన్నిట్లలో కొంచెమే ఉంటుంది, అవి మనం తీసుకొని డైట్లో పెట్టడం, ఆ విటమిన్ డెఫిషియన్సీస్ ఏవైతే పర్టికులర్గా ఉంటాయో వాటి సెలెక్టెడ్ ఫుడ్స్ మనం తీసుకొని వాళ్ళ మీల్ ప్లాన్లో పెట్టడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో that వాళ్ళ విటమిన్ డెఫిషియన్సీస్ని అడ్రస్ చేసినట్టు ఉంటుంది, వెయిట్ లాస్ చూడొచ్చు, ఫర్దర్గా ఇలాంటి ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండేలా కూడా మనం ప్లాన్ చేయడం జరుగుతుంది ఇక్కడ.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఇప్పుడు చాలా మంది కొంతమంది చూసి ఇన్‌స్పైర్ అవుతున్నారు.
హ్మ్.
ఏంటంటే ఒక డైట్‌లోని ఫుల్లీ వెజిటబుల్స్ లేకపోతే గ్రీన్స్, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ ఇలాంటివన్నీ పెట్టేసి మొత్తం నాన్ వెజిటేరియన్స్ కూడా వేగన్‌లా కన్వర్ట్ అయిపోదామని చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. యాహ్!
సో, అది అంత is it that much healthy or?
జనరల్‌గా చెప్పాలంటే వెగన్ డైట్‌లో మోస్ట్‌లీ మనం గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ మొత్తం ఆకుకూరలు, గ్రీన్సే మొత్తం ఎక్కువగా ఉంటాయి కాబట్టి హెల్ప్‌ఫులే.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే కానీ చాలా వరకు న్యూట్రియంట్స్ ఏవైతే ఉన్నాయో green leafy vegetables, fruits, vegetables వీటి నుండి వచ్చేవి మనం నాన్ వెజ్ ఎక్కువ తీసుకున్నప్పుడు తీసుకోలేం కాబట్టి సో అది హెల్ప్‌ఫుల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్యాలరీస్ కూడా తక్కువ ఉంటాయి. ఎందుకంటే మనం నాన్ వెజ్ మీట్ లాంటివి అవాయిడ్ చేస్తాము.
అవును. అవును.
హెల్ప్‌ఫుల్. కాకపోతే కంప్లీట్‌గా మనం నాన్ వెజ్ రెస్ట్రిక్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు.
లేదు. హ్మ్.
తీసుకునే వెజిటేరియన్స్ వాళ్ళది చూస్ చేసుకున్నారు అంటే that's okay. But మనం నాన్ వెజిటేరియన్స్ అయి ఉండి అది ఇఫ్ వాళ్ళు ఫాలో అవ్వగలను అనుకుంటే ఓకే. బట్ కంప్లీట్గా నాన్ వెజ్ అవాయిడ్ చేసి చేయాలి అనేది అయితే ఏం లేదు. వాళ్ళకి నచ్చి చేస్తే కనుక ఓకే. ఎందుకంటే లెస్ క్యాలరీస్ ఉంటాయి మనకి. వెజిటబుల్స్లో చాలా క్యాలరీస్ అనేవి తక్కువగా ఉంటాయి కాబట్టి వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది అని చెప్పి తీసుకుంటారు.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే చాలా మంది నాన్ వెజిటేరియన్స్ ఒకసారి వెయిట్ లాస్ అయిపోదాం, లేకపోతే వాళ్ళకి ఇంకేదైనా సమ్ అదర్ కాజెస్ ఉండొచ్చు. సో అన్నిటికీ వాళ్ళు కంటిన్యూస్గా అంటే సెలబ్స్ పెట్టేవి అన్నీ కొంచెం ఇన్స్పైర్ అయ్యి మొత్తం వేగన్స్లో మారిపోతున్నారు.
యా,
ఈవెన్ నా ఫ్రెండ్స్లో కూడా చాలా మంది అలానే. అంటే ఇప్పుడు మనం కంప్లీట్గా ఒక ప్రాపర్ చిన్నప్పటి నుంచి మనకి మీట్ అనేది ఒక హ్యాబిచువేట్ అయ్యి ఉంటుంది ఇంట్లో.
అవును. ఎస్ ఎస్
సో కంప్లీట్గా స్టాప్ చేయడం అనేది అది చాలా చాలా కష్టం.
కష్టం అది. సో కష్టం ఏదైనా మనం కష్టంగా చేస్తే కొన్ని డేస్ వరకే చేయగలం. ఎప్పుడైతే మనస్ఫూర్తిగా ఇష్టంగా మనం ఆ డైట్ని, ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తీసుకుంటామో డెఫినెట్గా రిజల్ట్ కూడా అంతే బాగుంటుంది. ఎందుకంటే మనం హ్యాపీగా ఉన్నప్పుడు మన బాడీలో హ్యాపీ హార్మోన్స్ అనేది రిలీజ్ అవుతాయి కాబట్టి మనకు అంతే బాగుంటుంది. కాబట్టి సో ఏదైనా ఇష్టంగా చేస్తే చాలా బెటర్.
సో అయితే ఇప్పుడు నాన్ వెజ్ తినడం వల్ల అయితే మనకి ఏం ప్రాబ్లం ఉండదు.
ప్రాబ్లం లేదు. బట్ నేను చెప్పినట్టుగా ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలి. సో అందులో కూడా ఫర్ ఎగ్జాంపుల్ మనం నాన్ వెజ్ చూసుకున్నట్టయితే ఫిష్లో మనకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, గుడ్ ఫ్యాట్స్ వస్తాయి మనకి ఎక్కువగా.
ఫిష్, అవును.
సో ఫిష్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి సెకండ్ థర్డ్ ప్రయారిటీ చికెన్ మటన్కి ఇస్తే బెటర్.
ఓకే. అంటే ఉన్న ఫిష్ వదిలేసి చాలా మంది ఫిష్ ఆయిల్తో క్యాప్సూల్స్ తింటున్నారు.
సో అది ఎలా అంటే మనకు న్యాచురల్ ప్రాసెస్, న్యాచురల్ వేలో వచ్చేవి కూడా ఆ సప్లిమెంట్స్ పైన ఉండడం ఎందుకు అనేది నా క్వశ్చన్.
అవును, అది
జనరల్గా అలా ఉండకుండా న్యాచురల్ వేలో తీసుకుంటే చాలా బెటర్.
కరెక్ట్.
క్యాప్సూల్స్ తినడం ఎందుకండి? జనరల్గా మనకు ఫిష్ డైరెక్ట్ ఫామ్లో మనం తీసుకుంటే కనుక వాటిలో ఉండే ఫ్యాట్స్, గుడ్ ఫ్యాట్స్ అనేది మన బాడీకి అందుతాయి.
అవునవును. సో ఇప్పుడు ప్రతి ఒక్కరూ చేయాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే intake of water. So daily we have to take minimum 7 to 8 litres of water అంటారు జనరల్గా.
అంటారు. యా,
అంటే జనరల్గా ఎవరినైనా అంటారు అలా.
అవును.
సో అంటే అది నా question, is it true or not?
No అండి. జనరల్గా అయితే చాలామంది వాటర్ తీసుకోవాలి, వాటర్ తీసుకోకపోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి అంటూ ఉంటారు. అలానే ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ వాటర్ తీసుకున్న టాక్సిసిటీ అనేది మన బాడీలో ఉంటుంది. ఓకే, ఎందుకంటే దాని ఫిల్టరేషన్ మన బాడీలో కిడ్నీస్ చేయాలి.
Okay.
ఓకే, సో జనరల్గా 1 అవర్కి 1 లీటర్ ఎంత ఫిల్టరేషన్ అలా ఏదో ఉంటుంది జనరల్గా. అలా కాకుండా కూడా మనం 3 to 4 litres అయితే సరిపోతుంది. ఎక్సెస్గా తీసుకుంటే కూడా ఫిల్టరేషన్ ప్రాసెస్ అనేది కూడా కొంచెం అది డిఫర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి నార్మల్గా మినిమం టు మ్యాక్సిమం అంటే 3 to 4 litres of water అయితే చాలు డైలీ బేసిస్లో. ఓకే, అది కూడా చాలామంది ఒకేసారి 1 లీటర్ తాగడం, తర్వాత ఇంకో మళ్ళీ ఒక 2-3 అవర్స్ ఆగి మళ్ళీ 1 లీటర్ తాగడం, అలా కాకుండా డేలో, ఎంటైర్ డేలో 2 to 3 litres or 3 to 4 litres పెట్టుకుంటే దాన్ని ఒక మధ్యలో ఒక సిప్ బై సిప్ మనం వర్కింగ్ ప్లేస్ ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ మనం వర్క్ చేసే టేబుల్ దగ్గర పెట్టుకుంటే గుర్తొచ్చినప్పుడు జస్ట్ చూసినప్పుడు ఒక సిప్ ఆఫ్ వాటర్ అలా సిప్ బై సిప్ తీసుకుంటే మన బాడీలో ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అనేది జరగకుండా ఉంటుంది. తర్వాత డైజెషన్ ఇష్యూస్ అలాంటివి ఏం రాకుండా ఉంటాయి కాబట్టి ఒకేసారి కాకుండా సిప్ బై సిప్ తీసుకుంటే కనుక చాలా బెటర్. సో మరీ ఓవర్ ఇంటేక్ వల్ల కూడా టాక్సిసిటీ అయితే డెఫినెట్గా ఉంటుంది కాబట్టి so it is not recommended.
అంటే Minimum ఎన్ని litres of water?
3 to 4 litres.
3 to 4 litres అది చాలు బాడీకి.
Yes, 3 to 4 చాలు, అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు.
ఓకే. ఓకే. అంటే 7 to 8 litres అది ఓవర్ ఎక్సెస్ అయిపోతుంది.
ఓవర్ ఎక్సెస్ అయిపోయి సో టాక్సిసిటీ అనేది ఉంటుంది కాబట్టి అలా కాకుండా ఇంత సరిపోతుంది. దట్టు మనకు వెయిట్ లాస్ కోసం ఒకవేళ చూస్తున్నాము అనుకుంటే కొంచెం వామ్ వాటర్ is preferable.
Okay. Okay.
ఎందుకు అంటే వామ్ వాటర్ మనం తీసుకున్నప్పుడు బాడీలో బాడీ టెంపరేచర్ అనేది రేజ్ అవుతుంది. సో బాడీ టెంపరేచర్ రేజ్ అయినప్పుడు మన బాడీలో మెటబాలిక్ రేట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో ఎప్పుడైతే మన మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుందో జస్ట్ మన బాడీలో జరిగే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కానీ ఇలాంటివన్నీ కామ్ డౌన్ అయిపోయి మనం వెయిట్ లాస్ అనేది చూడొచ్చు.
ఓకే. సో ఇప్పుడు వెయిట్ లాస్‌కి చాలా మంది మీ వార్మ్ వాటర్‌లో కొంచెం లెమన్, హనీ మిక్స్ చేసుకొని ఎంప్టీ స్టమక్‌తో మార్నింగ్ తీసుకుంటారు.
ఎస్.
సో అది బెనిఫిషియల్ అంటారా?
సో బెనిఫిట్ ఉంటుంది. కాకపోతే ఎవ్రీడే బేసిస్లో తీసుకుంటే కనుక కొంచెం మనకు స్టమక్ డిస్కంఫర్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓహో!
ఎందుకు అంటే మార్నింగ్ ఆల్రెడీ లేవగానే మన స్టమక్ ఆల్రెడీ అసిడిక్ స్టేజ్లో ఉంటుందండి.
ఓకే. ఆ!
ఓకే, సో ఆ టైంలో మనం వాటర్ ఇస్తే ఓకే అండి. కాకపోతే లెమన్ ఎవ్రీడే యాడ్ చేస్తే ఆల్రెడీ లెమన్ సిట్రసే కాబట్టి సో కొంచెం గ్యాస్ట్రిక్ ఇష్యూస్, అసిడిక్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి every alternative day or 2 డేస్కి ఒకసారి లెమన్, that whole lemon కాకుండా ఒక హాఫ్ అలా వేసుకుంటే కనుక సరిపోతుంది.
అవును. అచ్చా! హుహు. హుహు. ఓకే. ఓకే. ఇప్పుడు గ్రీన్ టీ కూడా చాలా మందికి హ్యాబిట్ ఉంటది కదా!
Green tea, yes.
Green tea, black tea ఇవన్నీ తాగుతుంటారు. లేదంటే బ్లాక్ కాఫీలో కొంచెం ఏంటది ఘీ వేసుకొని చాలా మంది తాగుతుంటారు. కొంచెం లైట్‌గా ఎర్లీ మార్నింగ్, అది కూడా ఎంప్టీ స్టమక్‌తో.
ఎస్.
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సో జనరల్గా ఏదైనా కానీ మన బాడీకి కెఫైన్ ఉన్నది ఇవ్వకుంటేనే చాలా బెటర్, ఇవ్వకుండా ఉంటేనే better. Okay, so second thing ఏంటి అంటే గ్రీన్ టీ నార్మల్గా కెఫైన్ లేదు ఏ డ్రింక్ అయినా కానీ మన బాడీకి ఇస్తున్నాము అంటే కొంచెం ఆ రిఫ్రెష్మెంట్ కోసమే మనం టీ కాఫీని నార్మల్గా రీప్లేస్ చేసి తీసుకుంటూ ఉంటాం కాబట్టి యాక్టివిటీ కోసం ఆ రిఫ్రెష్మెంట్ అనేది వాళ్ళకి వస్తుంది.
అవును. అంటే యాక్టివిటీ.
చాలామంది అవాయిడ్ చేయమంటే ఇప్పుడు చేయలేమని చెప్పి చెప్తూ ఉంటారు.
అవును. అవును.
సో దాన్ని రీప్లేస్ చేసి పెట్టుకోవచ్చు కానీ కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సిన అక్కర్లేదు.
ఆ!
కెఫైన్ ఉంటే కనుక విత్ ఎంటీ స్టమక్ కన్నా.